అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి డెబ్బై ఐదో భాగం. రచయిత జానకి గారు. ఇదేంటి గెస్ట్లు అందరూ వచ్చేసారా, వీడు ఇంకా రాలేదా అని గణేష్, నరేంద్ర, భాస్కర్ అనుకుంటూ ఉంటే, మీరు నన్ను అడుగుతున్నారా, వాడు రాలేదని నాకు టెన్షన్గానే ఉంది. ఫోన్ చేస్తానంటే లిఫ్ట్ చేయడం లేదు. బిందు గుడికి వెళ్ళిందని చెప్పింది ఝాన్సీ. వీడు కూడా తీసుకురావడానికి వెళ్ళాడంట, కానీ వాళ్ళిద్దరు ఇంకా రాలేదు. టైం చూస్తే చాలా అవుతోంది. వీడేమో ఫోన్ ఎత్తడం లేదు, నేనేం చేయను అని భాస్కర్ అంటాడు. ఏంటి బాబు టెన్షన్ పడుతున్నారని అన్నపూర్ణ అడుగుతుంది. ఏమీ లేదమ్మా, బిందు దేవ్ రాలేదు కదా, ఎదురు చూస్తున్నామని నరేంద్ర అంటాడు. వాళ్ళు రావడానికి చాలా టైం పడుతుంది, ఆ గుడి చాలా దూరం అని అన్నపూర్ణమ్మ చెప్తుంది. అదేంటమ్మా ఈ టైంలో గుడికి ఏంటి అసలు, బిందుకి బుద్ధుందా అని భాస్కర్ అంటాడు. ఏం చెప్పాలో ఏం చెప్పాలో అర్థం కాక అన్నపూర్ణమ్మ, అది ఎప్పటి నుంచో మొక్కంట, ఈరోజు గౌతమ్ పుట్టినరోజు కదా అని గుడికి వెళ్ళింది, కానీ అది దూరం అని ముందే చెప్పాం, తను మొక్కు తీర్చుకొని వస్తాను అంది. మీరు ఈ ఫంక్షన్ని కానివ్వండి, వాళ్ళ గురించి ఎదురు చూడొద్దు అని అన్నపూర్ణమ్మ చెప్తుంది వాళ్ళతోటి. అదేంటి వాళ్ళిద్దరు లేకుండా ఫంక్షన్ని ఎలా చేస్తామని భాస్కర్ కోపంగా అంటాడు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కసారి మనుషులు లేకపోయినా కూడా మన పని మనం చేసుకోవాలని అన్నపూర్ణమ్మ భాస్కర్తో వాళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉంటే, గెస్ట్లు ఎక్కువసేపు ఉండలేరు కదా, ఇప్పటికే చాలా టైం అయింది, దేవ్ నాకు ఫోన్ చేశాడు ఫంక్షన్ స్టార్ట్ చేయమని అని అన్నపూర్ణ చెప్తూ ఉంటే, ఏంటి దేవ్ ఫోన్ చేశాడా, నేను ఎప్పటి నుంచో చేస్తున్నా, మరి నా ఫోన్కి రెస్పాన్స్ ఇవ్వలేదు, మీకు ఫోన్ చేసి చెప్పాడని అనుమానంగా అడుగుతాడు భాస్కర్. కన్నీళ్ళు ఆపుకుంటూ అన్నపూర్ణమ్మకి ఏం చెప్పాలో అర్థం కాక, చూడు బాబు ఇన్ని ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెట్టకు, ఈ ఫంక్షన్ అయిపోతే నేను ఇంటికి త్వరగా వెళ్ళాలి, నా బాధను అర్థం చేసుకొని భాస్కర్ని చూస్తూ చెప్తుంది అన్నపూర్ణమ్మ. గణేష్, నరేంద్ర, ఒరేయ్ గుడి దూరం అని చెప్తున్నారు కదా అమ్మ, మనం చేద్దాంలే ఫంక్షన్. భాస్కర్, సరే గౌతమ్ ఎక్కడున్నాడో చూసి స్టేజ్ మీదకి తీసుకుని రండి, కేక్ని కట్ చేయిద్దాం, వచ్చిన గెస్టులు అందరినీ జాగ్రత్తగా చూస్తూ ఉండండి, నేను అమ్మతో మాట్లాడి వస్తానని భాస్కర్ అంటాడు. అదేంటి నాతో ఏం మాట్లాడాలని అన్నపూర్ణమ్మ అంటుంది. అమ్మ మీరు ఏదో నా దగ్గర దాస్తున్నారు, వచ్చిన దగ్గర నుంచి కూడా నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను, మీ ముఖం ఎందుకంత ఆందోళనగా కనిపిస్తుంది, అసలు అక్కడ ఏం జరుగుతుందో నిజం చెప్పండి కనీసం నాకైనా అని భాస్కర్ అడుగుతాడు. ఏమీ లేదు భాస్కర్, ఎందుకలా అనుకుంటున్నావు, నేను బాగానే ఉన్నా అని అన్నపూర్ణమ్మ అంటూ ఉంటుంది. లేదు మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, మీరు అబద్ధం చెప్తున్నారు, అక్కడ ఏదో జరగరాందే జరిగింది, వాడు మమ్మల్ని వారం రోజులు పెట్టిన టెన్షన్ అంతా ఇంతా కాదు ఈ ఫంక్షన్ గురించి, అలాంటిది వాడు రాలేదు, బిందు కూడా రాలేదంటే ఏదో జరిగింది, నిజం చెప్పండి అమ్మా, లేదంటే నా మీద ఒట్టే అని భాస్కర్ అంటాడు. గుండెల్లో భారాన్నంతా కన్నుల రూపంలో వదిలేస్తూ అన్నపూర్ణ భాస్కర్ రెండు చేతులు పట్టుకొని, నిజమే బాబు, అక్కడ జరగరాందే జరిగింది, అందుకే దేవ్ రాలేకపోయాడని చెప్తుంది కంగారు పడుతూ. భాస్కర్, అసలు ఏం జరిగిందమ్మా, అక్కడ బిందు కనిపించడం లేదు, ఎవరో తీసుకెళ్లారు, అర్థం కావడం లేదు, వాడిని చూస్తూ ఉంటే నా గుండె పగిలిపోతుంది భాస్కర్ అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది అన్నపూర్ణమ్మ. మీరు బాధపడకండమ్మా, బిందుకేం కాదు, నేను దేవ్ దగ్గరికి వెళ్తాను, ఈ ఫంక్షన్ని మీరు చూసుకోండి అని చెప్తా ఉంటే అన్నపూర్ణమ్మ వద్దు బాబు, ముందు ఈ ఫంక్షన్ని కానివ్వు, దేవ్ మరీ మరీ చెప్పాడు. ఈ ఫంక్షన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగడానికి కుదరదని. ఇప్పుడు నువ్వు కూడా ఇక్కడ లేకుండా సడన్గా వెళ్ళిపోతే మీ ఫ్రెండ్స్కి కూడా డౌట్ వస్తుంది. ఫంక్షన్ అయిన తర్వాత తనని వెతుకుదాం. కానీ అమ్మ, వాడొక్కడే దేవ్ చాలా ధైర్యవంతుడు, ఎంతటి కష్టాన్నైనా మోయగల సమర్థుడు. తను బిందు ఎక్కడ ఉందో తీసుకురాగలడని నా నమ్మకం నాకుంది. వాడు నా కొడుకు అని అన్నపూర్ణమ్మ చెప్తుంది. భాస్కర్ తన ధైర్యానికి మెచ్చుకొని మీలాంటి వాళ్ళు ఉంటే ఏ ఇంట్లో కూడా ప్రేమకి కొరతే ఉండదమ్మా అని భాస్కర్ అంటాడు. నా ప్రేమ కన్నా నా కొడుకు దేవు ప్రేమ ఎక్కువ భాస్కర్. కొడుకులేని లోటు మాకు తీర్చాడు, తోడుగా నిలబడ్డాడు, ఏ కష్టం లేకుండా మమ్మల్ని చూసుకుంటున్నాడు. వాడు బాధపడుతూ ఉంటే నేనేం చేయలేకపోతున్నానని కన్నీళ్ళు పెట్టుకుంటుంది అన్నపూర్ణమ్మ. మీరు బాధపడకండమ్మా, బిందుకేం కాదు, అలాగే దేవ్ కూడా ఏం కాదని భాస్కర్ అంటాడు. నీ నోటి చలవ వలన వాళ్ళిద్దరూ బాగుండాలి బాబు అని చెప్తుంది అన్నపూర్ణ. సరే, మనం ఇక్కడే ఉంటే వచ్చిన గెస్టులందరూ ఏమనుకుంటారు? ముందు ఫంక్షన్ అయిన తర్వాత భాస్కర్ ఇంటికి వెళ్ళాక దీనికి పరిష్కారం వెతకడం అని చెప్తుంది అన్నపూర్ణమ్మ. సరే అమ్మా అని భాస్కర్ కూడా అన్నపూర్ణ గారి చేయి పట్టుకొని ఫంక్షన్ జరిగే చోటుకు తీసుకొని వెళ్తాడు. దేవ్ ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తే కన్నీళ్ళు పెట్టుకుంటూ అసలు ఎక్కడికి వెళ్ళావి, అసలు ఏం జరిగింది నీకు, నేను తీసుకువెళ్ళాల్సిన అవసరం ఎవరికి వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటాడు దేవ్. నేను ఇలా ఆలోచిస్తూ ఉంటే బిందు ఎక్కడుందో నాకెలా తెలుస్తుంది, అసలు తనని తీసుకెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది, నా మీద పగ ఉంటే నా మీద తీర్చుకోవాలి, కానీ నా భార్య ఏం చేసింది, తనని ఎవరో తెలియకుండా అలా ఎలా తీసుకెళ్లారు, అసలు ఏం జరుగుతుందని ఆలోచిస్తూ నేను ఇలా ఆలోచిస్తూ ఉంటే అసలు బిందు కనిపిస్తుందా అని ఒక్కసారిగా పైకి లేచి బయటకు వచ్చి బైక్ స్టార్ట్ చేసి బండి మీద వెళ్తూ దీనంతటికి కారణం ఎవరు, ఒకవేళ హేమ అయితే కాదు కదా, అది ఒక పెద్ద భవనం, ఆ గదంతా చాలా చీకటిగా ఉంది. బిందు నోటికి పాస్టర్ వేసి ఉంది. బిందు మెలకువ వచ్చి చుట్టూ చూస్తూ తనను ఒక చైర్లో తాడుతో కట్టేసి ఉంటుంది. బిందు గింజుకుంటూ అసలు నన్ను ఎవరు తీసుకొచ్చారు, చాలా చీకటిగా ఉంది, చాలా భయమేస్తోంది నాకు అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఎక్కడున్నావు దేవ్, నన్ను వచ్చి కాపాడు, నాకు చాలా భయమేస్తోంది, త్వరగా రా అని ఏడుస్తూ ఉంటే డోర్ ఎవరో తీస్తున్నట్లుగా బిందుకి వినిపిస్తుంది. ఒక వ్యక్తి డోర్ తీసుకొని బిందు దగ్గరికి వచ్చి హలో, ఏం భయమేస్తోందా నీకు అని అడుగుతాడు. బిందు నోటికి ప్లాస్టర్ ఉండడం వల్ల తను మాట్లాడలేక చైర్లో నుంచే గింజుకుంటూ ఉంటుంది. ఎందుకు అలా గింజుకుంటావు, నేను నిన్ను తాడుతో కట్టేశాను, తప్పలేదు, ఏం చేస్తాం. బిందు కోపంగా ఏదో చెప్పాలనుకుంటుంది కానీ నోటికి ప్లాస్టర్ ఉండడం వల్ల ఏమీ చెప్పలేక కోపంగా చూస్తుంది. నువ్వేదో చెప్పాలని అనుకుంటున్నావా, నాకు అర్థమైంది, నీ నోటికి ప్లాస్టర్ ఉండడం వల్ల చెప్పలేకపోతున్నావు కదా, సరే తీస్తాను ఆగు అని అంటూ ఆ వ్యక్తి నోటితోనే ప్లాస్టర్ తీస్తాడు. కోపంగా అసలు ఎవరు నువ్వు, నన్ను ఎందుకు ఇక్కడ కిడ్నాప్ చేసి తీసుకొచ్చావు అని అడుగుతుంది. కిడ్నాప్ చేయవలసి వచ్చింది, తప్పలేదు, మరేం చేయను అని ఆ వ్యక్తి అంటూ ఉంటే తప్పలేదా, ఎందుకు, అసలు నీకు నాకు శత్రుత్వం ఏముందని అడుగుతుంది బిందు. శత్రుత్వం ఉంటేనే కిడ్నాప్ చేస్తారా ఏంటి అని ఆ వ్యక్తి అంటూ ఉంటే, నువ్వు ముఖానికి మాస్క్ వేసుకొని వచ్చావు, నా ఎదురుగా నిలబడే ధైర్యం కూడా లేదు కదా నీకు అని బిందు అంటూ ఉంటే ఆ వ్యక్తి నవ్వుతూ, చూస్తే నన్ను నువ్వు చచ్చిపోతావు, అందుకే నేను మాస్క్ వేసుకొని వచ్చానని చెప్తాడు ఆ వ్యక్తి. నా దేవ్ చేతిలో నువ్వు చస్తావు అని చెప్తుంది బిందు. అవునా, అంత మగాడా నీ దేవ్ అని అంటాడు ఆ వ్యక్తి. ఎంత మగాడో వచ్చాక తెలుస్తుందిలే నీకు అని ఇలా మాస్క్ వేసుకొని నాతో మాట్లాడుతున్నావు కదా, నువ్వు కిడ్నాప్ చేస్తే భయపడే రకాన్ని కాదు నేను. తప్పకుండా నా దేవ్ వస్తాడు, నన్ను తీసుకొని వెళ్తాడు, అప్పుడు నువ్వు తన చేతిలో చస్తావని కోపంగా చెప్తుంది బిందు. డైలాగులు బాగానే చెప్తున్నావు, నీలో అసలు భయమే కనిపించడం లేదు అని ఆ వ్యక్తి అంటాడు. నేను ఎందుకు భయపడాలి? తప్పు చేసిన వాళ్ళకి భయపడాలి, ఏ తప్పు చేయనిది నేనెందుకు భయపడాలి అని బిందు అంటుంది. సరేలే, నువ్వు తప్పు చేయలేదు, కానీ నేను కిడ్నాప్ చేయడం తప్పలేదు, ముందు ఈ భోజనం తిను, నాకు ఆకలి లేదు అని కోపంగా చెప్తుంది బిందు. ఇప్పుడే కదా చెప్పావు డైలాగులు, మరి ఆకలితో ఉంటే నీ దేవుని చూస్తే బాధపడతాడు కదా, తన గురించైనా తిను అని ఆ కవర్ అక్కడ పెడతాడు ఆ వ్యక్తి. నాకు ఆకలి లేదు, నేను తినను అని మళ్ళీ చెప్తుంటే, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నోరు మూసుకొని తిను, నేను సాయంత్రం మళ్ళీ వస్తాను, కావాలంటే టీవీ ఆన్ చేస్తాను చూడని అక్కడ ఉన్న టీవీ ఆన్ చేస్తాడు ఆ వ్యక్తి. చేతులు కట్టేశావు, తిను అంటే ఎలా తినాలి? అయినా నేను టీవీ చూస్తానని నీతో చెప్పానా? నువ్వేమైనా నన్ను హనుమకి తీసుకొచ్చావా ఏంటి అని అంటుంది బిందు. ఆ వ్యక్తి నవ్వుతూ, బాబోయ్ నువ్వు మామూలుగానే కాదు, బాగా డైలాగులు కూడా చెప్తున్నావే, నవ్వలేక చచ్చిపోతున్నాను తల్లి అని అంటాడు ఆ వ్యక్తి. నేనేమి డైలాగ్ చెప్పలేదు, మర్యాదగా నన్ను వదిలే, లేదంటే చస్తావని చెప్తున్నా. నాకు టీవీ వద్దు, నీ భోజనం వద్దు, అలా అన్నావనుకో ఇప్పుడే వెళ్ళి నీ దేవుని చంపేస్తానని చెప్తాడు ఆ వ్యక్తి. బిందు బిందు కోపంగా, ఏం మాట్లాడుతున్నావు, తనేం చేశాడు నిన్ను అని అంటుంది బిందు. తనేం చేయలేదు, నువ్వు తినకపోతే అని చెప్తున్నా, నువ్వు ఆకలితో ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు, అందుకే భోజనం తీసుకొచ్చాను, నువ్వు శుభ్రంగా తినేసి ఈ రూమ్లో టీవీ ఉంది, కావాలంటే ఇదిగో. ఏంటిది అని అంటుంది. ఇది లైబ్రరీ, ఇందులో చాలా పుస్తకాలు ఉన్నాయి, నువ్వు చదవడం అంటే చాలా ఇష్టం కదా, ఇందులో పుస్తకాలు తీసి చదువుకో, నేను నీకు కట్లు విప్పేస్తాను, ఫ్రీగా వదిలేస్తాను, పారిపోవాలనే ఆలోచన వస్తే మాత్రం మళ్ళీ కట్టేస్తాను, అది గుర్తుపెట్టుకో అని చెప్తాడు ఆ వ్యక్తి. ఇదేంటి నా గురించి చాలా విషయాలు చెప్తున్నాడు, నేను బుక్స్ ఎక్కువ చదువుతానని తనకెలా తెలుసు? అసలు ఇతను ఎవరు? నన్ను కిడ్నాప్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? నా ద్వారా దేవుని ఏమైనా చేయాలని అనుకుంటున్నారా, లేక నాకు శత్రువులు ఉన్నారా అని తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది బిందు. ఎక్కువగా ఆలోచించకు, నీ అన్ని ప్రశ్నలకు సమాధానం ముందు ముందు దొరుకుతుంది, ముందు నువ్వు భోజనం చేయి అని అంటూ ఆ వ్యక్తి అంటాడు. సరే, నువ్వు నన్ను ఫ్రీగా వదిలేస్తానంటున్నావు కదా, తింటాను, నువ్వు బయటికి వెళ్ళిపో, నా దగ్గర ఉంటే నాకు చిరాకు వస్తుంది అని బిందు అంటుంది. నేనేం చేశానని చిరాకు పడుతున్నావని ఆ వ్యక్తి అంటాడు. నువ్వు నన్ను కిడ్నాప్ చేశావు, నా దేవుకి దూరం చేశావు, చిరాకు పడక ప్రేమ వస్తుందా నీ మీద అని చెప్తుంది బిందు. ఆ వ్యక్తి నవ్వుతూ, అందుకే నువ్వు బాగా నచ్చావు నాకు అని చెప్తాడు. బిందు కోపంగా, నేను నీకు నచ్చడం ఏంటి అసలు, ఎవడ్రా నువ్వు? కొంటెగా నవ్వావంటే పళ్ళు రాలిపోతాయి, నా చేతి వాటం నీకు తెలియదు అనుకుంటా, వెళ్ళు, చాలామందికే ఇచ్చాను.
వెళ్ళి అడుగు, ఇప్పటికి కూడా నన్ను మర్చిపోరు అని అంటుంది బిందు. అవునవును, ఆ విషయం అయితే నాకు బాగా తెలిసింది, నీకు కొంచెం పొగరు ఎక్కువంట కదా అని ఆ వ్యక్తి అంటాడు. పొగరు కాదు, నన్ను ఎవరైనా ఏమైనా అంటే నేను అస్సలు ఊరుకోను, వాళ్ళ తోలు తీసి నా చెప్పులు కుట్టించుకుంటాను కాళ్ళకి అని కోపంగా చెప్తుంది బిందు అతని వైపే చూస్తూ. సరేలే అని ఆ వ్యక్తి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తిను అని అక్కడి నుంచి ఆ వ్యక్తి బయటకి వెళ్ళిపోయిన తర్వాత డోర్కి తాళం వేసి బయట ఉన్న హాల్లో కూర్చుంటాడు ఆ వ్యక్తి. వీడు మాటల్లో పడి కట్లు విప్పకుండానే వెళ్ళిపోయాడు. తిను అని అంటున్నాడు, ఎలా తినాలి అని పక్కనే ఉన్న టేబుల్ పైన చాకు చూస్తుంది బిందు. వీడి తెలివితేటలు తగలయ్యా, పక్కనే చాకు కూడా పెట్టాడు అని అనుకుంటుంది బిందు. కథ ఇంకా ఉంది. మరి బిందుని కిడ్నాప్ చేసింది ఎవరు? దేవ్ బిందుని కాపాడగలడా? మరి బిందు ఇక్కడి నుంచి తప్పించుకుంటుందా? అసలు ఆ వ్యక్తి ముసుగు వ్యక్తి ఎవరు? ఏం జరగబోతోందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.